కాళేశ్వరం ప్రాజెక్టు అనుమతులపై అప్పటి మంత్రివర్గ సమావేశాల్లో చర్చే జరగలేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెల్లడించారు. కేవలం కాళేశ్వరం ప్రాజెక్టు అంచనాలు పెంచేందుకు మాత్రమే కేబినెట్ ముందుకు వచ్చిందని సీఎం స్పష్టం చేశారు. కేసీఆర్, హరీష్ రావు, ఈటెల రాజేందర్ విచారణ తర్వాత జస్టిస్ ఘోష్ కమిషన్ ప్రభుత్వాన్ని కొన్ని వివరాలు అడిగిందని సీఎం చెప్పారు. కాళేశ్వరం కమిషన్ అడిగిన వివరాలన్నీ ఈ నెల ముప్పై నాటికి సమర్పిస్తామని ముఖ్యమంత్రి తెలిపారు. బీఆర్ఎస్ అబద్దాలను తేటతెల్లం చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఇట్లాంటి అబద్ధాలతోనే ఎక్కువ కాలం బతకలేరు. Cabinet Approval ఉందని చెప్పిండ్రు. తొంభై ఆరు క్యాబినెట్లు అయినాయి. తొంభై ఆరు క్యాబినెట్లలో ఎక్కడ కూడా కాళేశ్వరానికి అనుమతి లేదు. నేను స్పష్టంగా చెప్తున్నా. కాళేశ్వరంలో కట్టిన ప్రాజెక్టుల యొక్క అంచనాలు పెంచడానికి క్యాబినెట్కి వచ్చింది తప్ప అక్కడి నుంచి ఇక్కడికి తరలించాలనేది ఏ రోజు క్యాబినెట్లో చర్చ జరగలేదు. దానికి సంబంధించిన పూర్తి వివరాలు డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇప్పుడు నేను చీఫ్ మినిస్టర్ ఏది మాట్లాడినా కమిషన్ కి ప్రభావితం చేస్తుందని కోర్టులో పోయి ఒక తొండి వాదం చేసి ఏదైనా కోర్టు రిలీఫ్ తెచ్చుకోవడానికి చిల్లర ప్రయత్నం చేస్తారని నేను వివరాలు చెప్తలేను. నేను అన్ని మాకు ఎట్లాగో ఇప్పుడు లేఖ రాసిండ్రు. ముప్పై తారీఖు లోపల కమిషన్ కి పూర్తి వివరాలతో కూడుకున్న నివేదిక మా సాగునీటి పారుదల శాఖ సబ్మిట్ చేస్తుంది. వాళ్ళు చెబుతున్న అబద్ధాలు కమిషన్ ముందల తేటతెల్లం చేస్తాము. ఇంకా అబద్ధాలు చెప్పి బుకాయించి ఇంకేదో కాలం గడపాలను లేకపోతే కమిషన్ విచారణ నుంచి తప్పించుకోవాలని వాళ్ళు ప్రయత్నం చేస్తే అట్లాంటి పప్పులు ఏమీ ఉడకవు.